ప్రపంచ సినీ చరిత్రలో 9 దశాబ్దాల పాటు 100 రోజులు సినిమా గల హీరో నభూతో న భవిష్యత్. అలాంటి రికార్డు అక్కినేనికి లభించింది. భారతదేశమే కాదు, ప్రపంచంలో నభూతో న భవిష్యత్తు. వివరాలు చూడండి. 41 నుండి 50 వరకు బాలరాజు, 51 నుండి 60 వరకు దేవదాసు, 61 నుండి 70 వరకు మూగ మనుషులు, 71 నుండి 80 వరకు దసరా బుల్లోడు, 81 నుండి 90 వరకు ప్రేమాభిషేకం, 91 నుండి 2000 వరకు కాలేజీ బుల్లోడు, 2001 నుండి 2010 వరకు రామదాసు, 2011 నుండి 2020 వరకు మనం, 2021 నుండి 30 వరకు ప్రతిబింబాలు. ఈ రకంగా ప్రతి దశాబ్దంలో ఒక్కొక్క సినిమా ఉదాహరణకు మాత్రం తీసుకున్నాను. అనేక సినిమాలు ఆయనకు ఆడాయి. ఇలాంటి రికార్డు గల అక్కినేని NageswsraRao ప్రపంచంలోనే అరుదైన వ్యక్తిగా, హీరోగా మనం వర్ణించవచ్చు. అలాంటి అరుదైన ప్రపంచ రికార్డు గల అక్కినేని నాగేశ్వరరావుకు భారతరత్న ఇచ్చి సత్కరించాలని కోరుకుంటున్నాము.